హాయ్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel Durga's World. నా పేరు దుర్గా అండి. అండ్ నేనైతే యూట్యూబ్ ఛానల్ కొత్తగా స్టార్ట్ చేశాను. నా ఛానల్ నేమ్ అయితే Durga's World అండి. అండ్ నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయడానికి కారణం ఏంటంటే, ఏదో టైంపాస్ కోసము అట్లా అయితే నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయలేదండి. ఎంతో కొంత ఇన్కమ్ గెయిన్ చేద్దామని చెప్పేసి ఈ ఛానల్ అయితే స్టార్ట్ చేశా. అసలు నేను ఛానల్ స్టార్ట్ చేద్దామని ఎప్పటి నుంచో ఉండేది. కానీ కొన్ని కొన్ని ఫియర్స్ ఉంటాయి కదా, లైక్ వాళ్ళేమనుకుంటారు, వీళ్ళేమనుకుంటారు, అండ్ కెమెరా ఫియర్ ఇవన్నీ ఉంటాయి కదా. అవన్నీ దాటుకుని కొంచెం ధైర్యం తెచ్చుకొని నేను ఇప్పుడైతే స్టార్ట్ చేశా. అండ్ నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయడానికి మా హస్బెండ్ పర్మిషన్ అయితే ముందు తీసుకున్నా. ఆయన పర్మిషన్ ఇచ్చిన తర్వాత కొన్ని కొన్ని సజెషన్స్ కూడా ఇచ్చారు. సరే అని చెప్పి జాగ్రత్తగా చేసుకో అని చెప్పారు. సరే అని చెప్పేసి నేనైతే ఈ ఛానల్ స్టార్ట్ చేశా. అండ్ ఇది అయింది నా introduction video. Of course మీకు అర్థమైపోతుంది.
బుద్ధి.
నా introduction వీడియో మన సబ్స్క్రైబర్స్ అందరికీ రీచ్ అవ్వాలని చెప్పి ఈ వీడియో అయితే తీస్తున్నా. అండ్ నాకు 2 కిడ్స్ అండి. నేను హౌస్ వైఫ్. నేను గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేశాను. ఇంకేం చెప్పాలి నా గురించి? నా ఛానల్లో దేనికి సంబంధించిన వీడియోస్ అప్లోడ్ చేస్తానంటే కిచెన్కి సంబంధించినవి. అఫ్కోర్స్ నాకు మ్యారేజ్ అయ్యి 10 ఇయర్స్. సో కుకింగ్లో కొంచెం ఎక్స్పీరియన్స్ అయితే ఉంది. So cooking videos and life style, నా లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది అని, అండ్ కొన్ని బ్యూటీ టిప్స్, ఇంకా కొన్ని హెల్త్ టిప్స్ నాకు తెలిసినవి అండ్ తెలియనివి కూడా తెలుసుకుని నేనైతే ఛానల్లో అప్లోడ్ చేస్తాను. అండ్ నా ఛానల్కి మీ అందరి సపోర్ట్ అండ్ బ్లెస్సింగ్స్ చాలా చాలా ఇంపార్టెంట్ అండి. అండ్ మీ బ్లెస్సింగ్స్ కోసం అండ్ మీరు ఇంకా నన్ను సపోర్ట్ చేయాలని చెప్పి కోరుకుంటున్నా. నా వీడియోస్ని లైక్ చేయండి అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Please bless me guys. అంతే ఈ వీడియో. Bye bye. వీడియోనైతే చూసారు కదా, నా introduction వీడియో ఎలా ఉంది. అండ్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, షేర్ కూడా చేయండి. అంతే, బాయ్ బాయ్.